ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, రానున్న ఈ కొత్త సంవత్సరంలో నీకు అన్ని శుభవార్తలే వినేలా, నీ జీవితంలో అన్ని శుభాలే జరిగేలా నేను నీకు దీవెనలు అందిస్తున్నాను. ఈ sai మాటను నమ్మి ఈ రెండింటిలో ఒకటి మనసులో తలుచుకో బిడ్డ. నీ ముందర రెండు అమూల్యమైన స్థానాలు ఉంచుతున్నాను. ఈ రెండింటిలో ఒకటి అనుకొని నీ మనసులో ఉన్న బాధ, కష్టం, అలాగే ఈ రానున్న కొత్త సంవత్సరంలో నువ్వు వినబోయేటువంటి శుభవార్తలు ఏంటి అనేది ఈరోజు నీతో చెప్పబోతున్నాను తల్లి అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం రూపంలో బాబాగారు మన ముందు ఒక రెండు స్థానాలు అయితే ఉంచారు. చాలా అమూల్యమైన స్థానాలు. ఒకటి చావడి, ఇంకొకటి గురుస్థాన్. బాబాగారిని మనసులో తలుచుకుంటూ ఒకటిని తాకి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఆనందాన్ని ఇచ్చేది ఏదో తెలుస్తుంది. బాబాగారు చావడి తాకిన భక్తులందరి కోసం కొన్ని విషయాలు షేర్ చేస్తున్నారండి. అవి ముఖ్యంగా షిరిడి ప్రయాణం చేసినప్పుడు గమనించవలసినటువంటి వాక్యాలు. ఈ చావడి యొక్క విశిష్టత మీకు ముందే తెలుసు. ప్రతి sai భక్తుడు ఈ sai చరిత్రలో చదివే ఉంటాడు. చావడిని గ్రామ కార్యాలయమని, పన్నులు వసూలు చేసే ప్రదేశమని, దీన్ని బాబాగారు మహాసమాధి అయ్యాక గురుస్థాన్ అలాగే చావడిని స్వాధీనం చేసుకుంది. ఈ చావడి ఇప్పుడు బాబాగారి మందిరంగా మార్చేశారు. బాబాగారు తన జీవితంలో చివరి శతాబ్దంలో ప్రత్యున్నత రాత్రులు ఇక్కడే నిద్రించేవారు. కాబట్టి సాయికి ఈ ప్రదేశానికి ఎంతో సన్నిహితమైన బంధం ఉంది. ఎన్నో రాత్రులు మసీదు గోడల వెంట వర్షపు నీరు రావటంతో భక్తులందరూ కలిసి కోరి మరీ చావడిలో ఉండమన్నారు బాబాగారిని. బాబాగారు చావడిలో నిద్రపోవటం ప్రారంభించాక ఆచారంగా హారతి కూడా ఇవ్వటం మొదలుపెట్టారు. ఇలా జరుగుతూ ఉండగా క్రమంగా చావడి ఉత్సవాలన్నీ ఆచరించడం మొదలుపెట్టారు. ఆ చావడి యొక్క ఉత్సవం ఘనంగా చేయటం ప్రారంభించారు. ఈరోజు మనసులో తలుచుకున్నావు అంటే చావడిని, అలాంటి గొప్ప చావడి ఈ రాత్రికి నీకు చావడి ఊరేగింపు మొత్తం కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను తల్లి. జీవితంలో అనేకమైన మార్పులు చూడబోతున్నావు. ఈ ఉత్సవ ఊరేగింపు ఆనందాన్ని ఇస్తుంది. కష్టాలు పోయే రోజులు వచ్చాయమ్మా.
ఎలాంటి ఆందోళన పెట్టుకోకు. ఈ చావడిలో నువ్వు అడుగు పెట్టగానే ఎదురుగా ఒక పెద్ద చిత్రపటం కనిపిస్తుంది. ఎంతో తేజస్సుతో వారిని చూడగలుగుతావు. అక్కడ నీ కాళ్ళు మోపగానే బాధలన్నీ మర్చిపోతావు. ఎంతటి సమస్యనైనా సరే ఈరోజు ముగింపు పలుకుతాను. ఈ చావడి యొక్క విశిష్టతని ఈరోజు పడుకోబోయేలోపు ఒక్కసారి అధ్యయనం పూర్తిగా చదివి పడుకో బిడ్డా. ఈరోజు నీకు చెప్పే మాటలు ఇవే. ఇలా చేయటం వల్ల ఉన్న ఆర్థిక ఇబ్బందులు దూరమవుతాయి. ఏ ఇతర సమస్యలు చుట్టుముట్టకుండా నేను నీకు రక్షణ కవచంలా ఉంటాను. ధైర్యంగా ఉండు. ఇక ఇప్పుడు ఎవరైతే గురుస్థానాన్ని తాకారో వారికి బాబాగారు అందిస్తున్న కొన్ని సూచనలు. గురుస్థాన్ అంటే ఏమిటి? షిరిడీలో ఒక ప్రత్యేకమైన స్థానం. ఈ గురుస్థాన్ బాబాగారు ఉన్న షిరిడీలో ప్రత్యక్షమయ్యే ఈ వేప చెట్టు కింద ఒకరోజు బాబా భక్తులందరూ ఆ వీధి గుండా వెళ్తూ ఉండగా సాయిని చూసి వేప చెట్టు కింద తపస్సులో ఉండగా దగ్గరికి వచ్చి, ఎవరు ఈ యవ్వనపు గల బాలుడు, ఎంతో తేజస్సు ముఖం, ముఖఛాయ బహు చక్కగా ఉన్నాడే అంటూ దగ్గరికి వెళ్ళి ఆరా తీస్తే ఏమీ పలకలేదు. మొట్టమొదటగా sai అని పలికినది ఆ ఊరు వేదాలు చెప్పే పండితుడు. బాబాగారిని sai అనే నామం ఉచ్చారణమైంది. బాబాగారు వేప చెట్టు యొక్క గొప్పతనం వివరించారు. ఆ ఊరి జనం కొంతమంది పెద్దలు వేప చెట్టు కింద తవ్వకానికి వారికి ఒక స్వరంగ మార్గం కనపడుతుంది. అప్పుడే షిరిడీకి ప్రజలు నమ్మింది. బాబాగారు ఈ మార్గం గుండా వచ్చి ఇక్కడ తపస్సు ఆచరిస్తున్నాడు. అక్కడ తన గురువు కోసం 14 సంవత్సరాలు దీక్ష చేసి ఇప్పుడు పని మీద ఇక్కడికి ఈ ఊరికి చేరాడని బాబానే మొదట్లో తిట్టుకున్నారు. కానీ కొంతమంది అది నమ్మారు. ఇలా ఆ వేప చెట్టు గొప్ప ప్రత్యేకత ఉంది. ఆ వేప చెట్టు యొక్క ఆకులు ఎంతో మధురంగా ఉంటాయి. ఇప్పుడు నా sai భక్తులైన మీరు ఎవరైతే గురుస్థాన్ని తాకారో వారంతా నా మనసు గెలుచుకున్నారు. ఇలాంటి కష్ట సమయంలోనైనా మిమ్మల్ని చేయి వడివను. ఇప్పుడు నీకున్న సమస్య, కోరిక తీరాలనే నా గురువు యొక్క స్థానాన్ని పట్టుకున్నావు కదా, అందుకే నీకు ఇక మీదట ఏది అనుకున్నా జరిగేలా నేను చేస్తాను బిడ్డా. వేప ఆకులు తినగ తినగా తీయగా ఎంతో మధురంగా మారుతాయి. నీ కష్టాలు సమస్యలు కూడా భరించి భరించి ఒకరోజుకి కష్టం విలువ తెలుస్తుంది. ఎందుకు ఇంతటి పరీక్ష పెట్టావు అంటావు. అప్పటి నుండి ఇక అన్నీ శుభగడియలే, మంచి రోజులుగా మారబోతున్నాయి. ఎప్పుడైనా మీరు షిరిడీకి వస్తే ముందుగా నా గురుస్థానానికి రండి. అక్కడ రాలిపడిన 9 వేపాకులను తీసుకొని నీ జోబిలో ఉంచుకో. అలా దాచిన 5 రోజులలో ఏదైనా సాధించగలవు.
ఉన్న ఫలంగా సమస్యలన్నీ దూరం అవుతాయి. నన్నే నమ్మిన నా భక్తుల కోసం ఎప్పుడూ తోడు ఉంటాను. వారి సంతోషం కోసమే కదా నేను తపన పడుతున్నాను. ఎవరైనా నా సమస్య తీరలేదు అని నన్ను దూషించినా సరే మళ్ళీ నేను కష్టాల్లోకి నెట్టివేయను. సమయం అనేది ఒకటి ఉంటుంది, దానికోసం వేచి చూడు బిడ్డ, అన్నీ అనుకూలిస్తాయి. నీ బాబా మీద నమ్మకంతో ఉండు, నీ సమస్యలన్నీ తొలగిస్తాను. నమ్మకంగా ఉంటావు కదా? నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.